హాయ్ హలో అండి అందరికీ, welcome back to my channel Rajani's dairy. శ్రావణ మాసం రాబోతుంది కదండి. ఇక వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి ఎంతో ఇష్టమైన మంగళకరమైన వస్తువుల్లో ఈ గాజులు కూడా ఒకటండి. అలాంటి చిట్టి గాజులతో మనం మాల ఎలా తయారు చేయాలి అనే విషయాన్ని నేను ఈరోజు మీకు షేర్ చేయడానికి కోసం వచ్చేసానండి. ఈ చిట్టి గాజులతో వరలక్ష్మి వ్రతానికి ఇలా మాల చేసి అమ్మవారి పటానికి వేసుకుంటే చాలా నిండుగా అందంగా ఉంటుందండి. వీటి కోసం నేను గ్రీన్ కలర్ గాజులను, రెడ్ కలర్ గాజులను, వీటిని అల్లుకోవడానికి ఒక ఊలు దారాన్ని ఇలా తీసుకున్నానండి. గాజులతో దండలను 3 రకాలుగా తయారు చేయొచ్చండి. ఇప్పుడు మనం చేసేదైతే కొంచెం ఈజీగా ఉంటుందండి, ఎవరైనా చేసేయచ్చు ఈజీగా. ముందుగా ఈ ఉలెన్ తాడుని తీసుకుని ఫస్ట్ ఒక నాట్ వేసుకున్నానండి. ఇది పటానికి తగిలించుకోవడానికి బాగుంటుందని అలా వేసుకున్నాను. ఇప్పుడు ఒక గాజు తీసుకుని ఒక ముడి వేసుకుంటున్నానండి గట్టిగా, అంటే ఊడిపోకుండా ఉండడం కోసం ఫస్ట్ గాజుకి ముడి వేస్తున్నాను. ముడి వేసుకున్నాక ఈ గాజు లోపల నుంచి ఈ దారాన్ని 2 టైమ్స్ పైకి తీయాలండి. ఈ దారాన్ని పైకి తీసాక దారాన్ని కిందనే ఉంచి దానిపైన ఇంకొక గాజుని పెట్టుకుని ఈ గాజు లోపల నుంచి కూడా ఈ దారాన్ని 2 టైమ్స్ పైకి తీయాలండి. అయితే నేను చేత్తో తీయడం కుదరక ఇలా సూదితో ఇలా బయటికి తీస్తున్నానండి. ఇప్పుడు మళ్ళీ ఈ దారం పైన ఈ గాజు పైన మనం ఇంకొక గాజును పెట్టుకుని మళ్ళీ లోపల నుంచి దారాన్ని 2 టైమ్స్ మళ్ళీ తీసి మళ్ళీ ఇంకో గాజును పెట్టుకుని మళ్ళీ సేమ్ ఇలానే రిపీట్ చేస్తూ ఉండాలండి. ఇక్కడ మనం మొదటి గాజుకు మాత్రమే ముడి వేసామండి. మిగతా గాజులన్నిటికీ మనం ముడి వేయట్లేదు. మనం జస్ట్ దారాన్ని అల్లుతున్నాం అంతేనండి. గాజు లోపల నుంచి తీసి 2 టైమ్స్ దారాన్ని అల్లుతూ ఉన్నాము. సరిగ్గా వీడియోలో చూస్తే మీకు అర్థమైపోతూ ఉంటుంది. చాలా ఈజీ అండి ఇది. అయితే ఇక్కడ నేను 2 కలర్ బ్యాంగిల్స్ తీసుకున్నానండి. అందుకని నేను 4 ఏమో రెడ్ కలర్ బ్యాంగిల్స్ వేస్తున్నాను, 4 ఏమో గ్రీన్ కలర్ బ్యాంగిల్స్ వేస్తూ ఇలా అల్లుకుంటున్నాను. ఒకే కలర్ బ్యాంగిల్స్తో కూడా మనం అల్లుకోవచ్చండి, లేదంటే ఇంకా ఎక్కువ కలర్స్ ఉన్నా కూడా మనం చక్కగా అల్లుకోవచ్చు. ఏంటి వరలక్ష్మి వ్రతం అంటే ఇన్ని రకాల మాలలు, బ్యాక్ డ్రాప్ సెట్టింగ్స్, అమ్మవారి అలంకరణ, 21 రకాల నైవేద్యాలు, అమ్మ ఇంత హంగామానా అని ఇదంతా తప్పకుండా చేయాలా, లేకపోతే లక్ష్మీ పూజ చేయలేమా అని అనుకోకండి. మనం ఏది చేసినా కూడా మన మనసుని అమ్మవారిపై భక్తితో నిలిపి పూజ చేసుకునేందుకేనండి. ఇదేమీ చేయకపోయినా మనం మన బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తూ అమ్మని మనసారా పూజించగలిగితే చాలండి. మనం అడగకపోయినా అన్ని వరాలను ఇచ్చి మనల్ని అనుగ్రహించే అమ్మ మన వరలక్ష్మీదేవి అండి. అయితే ఇవన్నీ అవసరం లేదా అని కూడా అనుకోకర్లేదండి. ఉదాహరణకి మన పిల్లల విషయంలో మనం వాళ్ళకి రకరకాల ఫుడ్స్ చేసి పెడుతూ ఉంటాము, రకరకాల బట్టలు తీస్తూ ఉంటాము, మోడల్ జడలు వేస్తాము, పువ్వులు పెడతాము, రకరకాల యాక్సెసరీస్ ఎన్నో కొంటూ ఉంటాము, అన్నీ అలంకరించుకుని మనం ఆనందపడుతూ ఉంటాం కదండి. అలానే ఇది కూడానండి. మనం ఆర్థికంగా ఎఫర్ట్ చేయగలం అనుకున్నప్పుడు మనకు టైం ఉంది, మనకు ఓపిక ఉంది, చేయగలము, మన ఫ్యామిలీ మనల్ని సపోర్ట్ చేస్తుంది అనుకున్నప్పుడు మనం ఏమైనా చేయొచ్చండి. వరలక్ష్మి వ్రతం అనేది ఎంత వైభవంగా చేసుకుంటే అంత మంచిదని కూడా చెబుతూ ఉంటారండి. ఏదేమైనా నేను చెప్పేది ఏంటంటే యద్భావం తద్భవతి అంటారు కదండి, అలానే మనం భక్తి భావంతో అమ్మవారిని పూజించుకోవాలని నేను చెప్పాలనుకుంటున్నానండి. ఇదిగోండి, మన గాజుల మాల అయితే ఇలా రెడీ అయిపోతుంది. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. వీడియోలో నేను క్లియర్గానే చూపించానని అనుకుంటున్నానండి. చూడండి, ఇక్కడ లాస్ట్ గాజు వేశాక ముడి వేసుకుని మళ్ళీ నాట్ వేసుకోవాలండి. మనం ఫస్ట్ మొదలుపెట్టినప్పుడు నాట్ వేసుకున్నాం కదా, అలా ఒక నాట్ వేసుకుంటే మనం అటు ఇటు ఫోటో ఫ్రేమ్కి తగిలించుకోవడానికి బాగుంటుందన్నమాట. తక్కువ ఖర్చుతో ఎంతో అందంగా కనిపించే ఈ చిట్టి గాజుల మాలను ఇలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. మీరు కూడా నేను చెప్పిన పద్ధతిలో ఇలా చిట్టి గాజుల మాలను తయారు చేసుకుని అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ గాజుల మాలను వరలక్ష్మి వ్రతం రోజున అమ్మవారికి వేసి అలంకరించుకుంటారని కోరుకుంటూ that's it today video friends. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు బాయ్ బాయ్.